ప్రియమైన వారలారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానం కొరకై కీర్తన గ్రంథంలో నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాము. కీర్తనల గ్రంథము 25వ అధ్యాయం, 25వ అధ్యాయం 5వ వచనం చదువుతానండి. నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశం చేయము, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుకొనుచున్నాను. ఇక్కడ అంశం ఏంటంటే, దావీదు ఏం చెప్తున్నాడు? దేవుని కొరకై కనిపెట్టుకుని ఉండుట అనే అంశాన్ని గురించి చెప్తుంది. దినమెల్లా అన్ని సందర్భాల్లో, అన్ని అవసరతలో, అన్ని అక్కర్లలో దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండుట అనేటువంటిది ఎంతో శ్రేష్టమైన కార్యం కదా. ఈ రహస్యం మనం ఎరగవలసిన వారుకుంటున్నాం. ఈ రహస్యము దావీదు ఎరిగినాడు కాబట్టి కష్టాలు, మరి ఎంతో శ్రమలు ఏర్పడినప్పటికీ కూడా అన్ని సందర్భాల్లో దేవుని మీద ఆధారపడుతూ మరి వాటన్నిటి నుంచి విడుదల పొంది జయం పొందినాడు. అందుకొరకే ఏమంటున్నాడంటే, ఇక్కడ మనం చూసినట్లయితే మొదటి వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? యెహోవా నీ దిక్కునకు నా ఆత్మని ఎత్తుకొనిచున్నాను అంటాడు. ఎట్లాగా, ఎందుకొరకు ఆయన ఏ విధంగా ఆయన వెయిట్ చేస్తున్నాడంటే, మొట్టమొదటిగా బై ఫెయిత్ కదా. దేవా నీ యందు నమ్మిక ఉంచున్నాను కాబట్టి నమ్మకముతో వేచి ఉండుట. రెండవ దాంట్లోనే ఇంకేముంటున్నది, ఏమి నమ్మకం ఇచ్చుంటున్నాడంటే, నీవు నన్ను సిగ్గుపడనీయడు, అంటే నీ కొరకు కనిపెట్టుకున్నాను. I'm hoping కదా. కాబట్టి మరి ఎట్లుండాలో విశ్వాసము మరి నిరీక్షణ కలిగిన వాడు. ఎందుకంటే నాలుగో వచనంలో అంటాడు, నీ త్రోవలు నాకు తెలియజేస్తా. ఆయన మార్గం, ఆయన ఆలోచన కదా. ఆయన అట్లాగే నీ ఆలోచనలు, ఉపదేశములు, నీ కౌన్సిలింగ్. కాబట్టి ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క మార్గములు మనం తెలుసుకోవాలంటే ఆయన సన్నిధానంలో మనము విశ్వాసముతో మరి నమ్మకముతోనూ మనం మరి వేచి ఉండవలసిన వారు ఉంటున్నాం. కాబట్టి ఆయన సన్నిధిలో వేచి ఉండుట అనేటువంటిది ప్రాముఖ్యమైన అంశంగా మనకి జీవితాల్లో మనం తెలుసుకోవాల్సిన వారం. అదే 27వ అధ్యాయంలో కూడా కీర్తనలు 27లో ఏమంటాడు, 14 వచనంలో, యెహోవా నీ కొరకు కనిపెట్టుకుని ఉండునట్లు ధైర్యం తెచ్చుకున్నాం. యెహోవా కొరకు కనిపెట్టుకున్నట్లు ధైర్యం తెచ్చుకోమంటున్నాడు. నీ హృదయం నిబ్బరముగా ఉంచుకునము, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. ఎందుకు? ఎందుకంటే ఆయనే మనకేమిస్తాడు? నిరీక్షణ ఇస్తాడు. దాని పై వచనంలో ఏమంటాడంటే, ప్రభువా నాకు ఒక నిరీక్షణ ఇచ్చినావు, నువ్వు నాకు ఒక నిత్యమైన నిరీక్షణ ఇచ్చినావు, దాని కొరకే నీకు స్తోత్రం అంటున్నాడు. చూడండి, సజీవుల దేశమున నేను యెహోవా దయ పొందుదునన్న నమ్మిక నాకు లేని ఎడల నేనేమవుదును. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, మన జీవితాల్లో కూడా ఒక దినమున సజీవుల దేశములో, ఆ యొక్క పరలోక రాజ్యంలో దేవునితో కూడా మనం ఉంటాము అనేటువంటి నమ్మిక మనలో పుట్టించినాడు. కాబట్టి మనకు విశ్వాస జీవితంలో ధైర్యంతో ముందుకు వెళ్తున్నాం. అటువంటి నమ్మకం లేకపోతే ఏమైపోతాం? ఏం జరుగుతుందో ఫ్యూచర్లో అంటే ఏం జరుగుతుందో తెలియదు, ఒక కలవరంలో ఉంటాం. అయితే ఇప్పుడు మాకు ఒక నిశ్చయిత ఇచ్చినాడు దేవుడు. ఏంటంటే ఒక దినమున ఆ సజీవుల దేశం, ఆ యొక్క నిత్యరాజ్యం, ఆ యొక్క పరలోక రాజ్యం, ఆ యొక్క దేవుని సముఖంలో నేను ఉంటాను అనేటువంటి నమ్మకం. ఈ నమ్మకము మనకు అధికముగా చేయి ప్రభు అంటాడు. ఎట్లాగా చూసినట్లయితే ఎక్కడ దొరుకుతుంది నమ్మకం అంటే 4వ వచనంలో దాంట్లోనే, నేను యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరితిని. యెహోవా మందిరము అంటే ఆయన సన్నిధి. యెహోవా మందిరం అంటే ఆయన సన్నిధి, ఏదో ఫిజికల్ బిల్డింగ్ కాదు. ఆయన సన్నిధి, ఆయన యొక్క మరి మహిమ నివసించే స్థలము, ఆయన ప్రజలు చేరు స్థలము, అది యెహోవా సన్నిధి. మరి చూసినట్టయితే దాన్నే మరి సంఘము, సహవాసము అని కూడా అంటారు. నిత్యము నేను నివసిస్తాను, ఎందుకంటే అక్కడే నాకు నిరీక్షణ దొరుకుతుంది. కాబట్టి ప్రేమ సోదర సోదరి, మన యొక్క నిరీక్షణ దేవుని యందు బలం కావాలంటే, మన యొక్క హోప్ మరి బలపరచబడాలంటే ఆయన సన్నిధానంలో మనం కాచుకుని ఉండవలసిన అనుకుంటున్నాం. కాచుకుని ఉండుట అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. అట్లాగే 62వ కీర్తనలో ఏమంటాడు? 62వ కీర్తన 5వ వచనంలో, నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా ఉండుము. Now another thing is మనకు మౌనముగా ఉండుట, ఎందుకంటే మన యొక్క మనస్సు మౌనముగా ఉండుట, అలజడి చెందకూడదు. అలజడి చెందేటువంటి కార్యము అవిశ్వాసానికి సాదృశ్యం ఉంటుంది. ఏదైనా ఒక కార్యం జరిగిన వెంటనే అలజడిపోయి భయపడిపోయి మనం ఫజిల్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో, ఫజిల్ అయిపోకూడదు. అట్లాగా అలజడి, భయము, మరి చూసిన కలవరం అంటే ఇవన్నీ కూడా సాతానుడు తీసుకొచ్చిన కార్యం, దేవుని కార్యాలు కాదు. దేవుడు ఎప్పుడు సమాధానకర్త అయిన దేవుడు. కాబట్టి తెలుసుకోవాలి మనం. నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా ఉండు, ఎందుకంటే ఆయన వల్ల నాకు నిరీక్షణ ఉన్నది. I got hope. కాబట్టి నాకు ఏమి భయపడాల్సిన అవసరం లేదు. అందుకొరకే మరి ఇక్కడేమంటున్నాడంటే అనేక విధాలుగా దేవుని పొగుడుతుంటున్నాడు. ఆయన నాకు ఆశ్రయదుర్గం అంటాడు, రక్షణాధారం అంటాడు, ఎత్తైన కోట అంటాడు. అంటే ఇవన్నీ కూడా దేవుని యొక్క భద్రతను లేక ఆయన యొక్క కృపను ఇక్కడ చూపిస్తున్నాయి. నాకు రక్షణ, నాకు మహిమ ఆయనే, నా బలమైన దుర్గము. కాబట్టి గాడ్ is my strength, ఆయనే నా బలము. కాబట్టి మరి నా బలము కాదు, నా శక్తి కాదు, నా యొక్క మరి కార్యము కాదు, కానీ ఆయనే నాకు బలం. కాబట్టి శక్తి చేతను ఆత్మచేత, బలము చేత కాదు కానీ ఆత్మచేతనే, ఆయన ఆత్మచేతనే మనలను నడిపించేవాడుకుంటున్నాడు. కాబట్టి యెహోవా బలము కలిగి ఉంటాడు. కాబట్టి మనం మౌనంగా ఉన్నట్లయితే, అందుకొరకే దేవుడు కూడా ఏం చెప్తున్నాడు, నీవును మౌనముగా ఊరకుండుము, యెహోవా నీ పక్షముగా పోరాడును. శత్రువులు జయించేవాడు ఆయనే. మనం చేయాల్సిందంతా ఆయన సన్నిధానంలో మనం మౌనముగా ఉండవలసిన వారు ఉంటున్నాం. అందుకొరకే ఏమంటాడు 123వ కీర్తనలో చూడండి, 123వ కీర్తన 2వ వచనములో, రైట్. దాసుల కన్నులు తమ యజమాని చేతట్టును, దాసి కన్నులు తన యజమానురాలు చేతట్టును చూచినట్టు మన దేవుడైన యెహోవా మనల్ని కరుణించు వరకు మనం ఆయన తట్టు చూచున్నాము. Till he gives his grace. అది not a must wait till he helps. So నేను ఆయన వైపే చూస్తున్నాను, నీ తట్టు నా కన్నులు ఎత్తుకొనుచున్నాడు అంటే completely waiting for him till his a help comes, a wait upon him. ఆయన సహాయం కొరకే కాసుకుని ఎట్లా దాన్ని ఎట్లా కంపేర్ చేసి చెప్తున్నా అంటే, దాసుడు తన యజమాని వైపు, యజమానుడు కరుణించేంత వరకు, మన యజమానుడైన ప్రభు కరుణించేటంత వరకు ఆయన వైపే మన కరుణలు ఎత్తుకుని దాన్ని మనము కాచుకొని ఉండుట అంటాం అనమాట. కాబట్టి ఎదురు చూసుట, కాచుకొని ఉండుట, ఆయన మీద మరి డిపెండ్ అయ్యుట. అందుకొరకే మరి యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొంది, యెషయా గ్రంథము 40 అధ్యాయం 31 వచనం అంటే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు పైకి చాపి పైకి ఎగురుదురు. కాబట్టి రెన్యూయింగ్ స్ట్రెంగ్త్. ఒకవేళ మనకు జీవితంలో అలసిపోయి ఉంటున్నావా, మరి నిరుత్సాహపడి ఉంటున్నావా, అయితే ఆయన సన్నిధానంలో మనకేం దొరుకుతుంది? Is a renewal of strength. మన యొక్క ఉత్సాహము, మన యొక్క బలము మరి ఆయన పెంపొందింపజేసేవాడు అనుకుంటున్నాడు. కాబట్టి ఆయన మీద మనం ఆధారపడవలసి అనుకుంటున్నాం. కాబట్టి ఎవరైతే ఆయన మీద ఆధారపడతారో వారికి ఆయన యొక్క నూతనమైన శక్తిని ఆయన అనుగ్రహించేవాడు అనుకుంటున్నాడు. కాబట్టి కీర్తనకర్త చెప్పినట్లు, అట్లాగే యెషయాలో చెప్పినట్లు మనం ఆయన మీద ఆధారపడి మనం have to wait upon the Lord. ఆయన కొరకు మనం నిరీక్షించే వాళ్ళముగా ఉండవలసినవారుగా ఉంటున్నాం.